హాయ్ అండి, నమస్తే. చారి మొబైల్స్ అండి. అందరు ఎలా ఉన్నారు? డైలీ వీడియో పెడతారు కానీ పెట్టడం లేదని అడుగుతున్నారు చాలామంది కామెంట్లలో కానీ కాల్స్ చేసి కానీ. అందుకోసం మీకు ఒకసారి వీడియో పెడదామని పెడుతున్నాను. మన షాప్ తెలుసు కదండి, అనంతపురం కమలానగర్లో ఉందండి. షాప్ పేరు వచ్చేసి చారి త్రీ సిక్స్టీ నైన్, అనంతపురం కమలానగర్లో ఉందండి. మన దగ్గర అయితే కొత్త కొత్త మోడల్స్ వచ్చినాయండి. చాలామంది దూరం నుండి రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మన దగ్గర స్టాక్ ఉందా లేదా అని చెప్పి చాలామంది భయపడి రావడం లేదు. మేము అక్కడ వచ్చిన తర్వాత స్టాక్ ఉంటుందో లేదని చెప్పి. అలా ఇబ్బంది ఏముండదండి. మన దగ్గర రెండు షాపులు ఉన్నాయి. చారి మొబైల్స్ ఒకటి ఉంది, చారి త్రీ సిక్స్టీ నైన్ మొబైల్స్ ఉంది. రెండు షాపుల్లో స్టాక్స్ ఉంటాయి. ఒకవేళ అక్కడ లేకపోయినా కానీ బయట నుండి తెచ్చి మీకు ఇ- ఇవ్వడానికి ప్రయత్నం చేస్తే చేస్తాము. మన దగ్గర అయితే క్రేజీ ఫోన్స్ ఉంటాయండి. చిన్నవి ఉంటాయి, మొత్తం స్టాక్ ఉంటాయి. ఇలా చిన్న మొబైల్స్ ఉంటాయి, పెద్ద మొబైల్స్ ఉంటాయి. చాలామంది ఈ మొబైల్ లేదు, ఆ మొబైల్ లేదు అని ఇబ్బంది పడుకోకుండా ఎగ్జాంపుల్ కండి X two hundred pro. Next వచ్చేసి మార్కెట్లో కొత్తగా వచ్చింది వి ఫిఫ్టీ. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎక్కడ బయట ఎక్కడ దొరకదండి. ఇది ఫైండ్ ఎక్స్ ఎయిట్ ప్రో ఇండియాలో మాత్రమే లాంచ్ చేసినారు. ఇలా మొబైల్స్ అన్నీ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి సిక్స్టీన్ ఈ సీల్ బాక్స్ కానీ బట్ సెకండ్ హ్యాండ్ ఫోన్. ఇలా అన్ని ఫోన్స్ అనేది మన దగ్గర ఉంటాయి. ఒకసారి మీరు ప్రైజెస్ వచ్చి చెప్దాము. చాలా మంది అక్కడ తక్కువ ఇస్తున్నారు, ఇక్కడ తక్కువ ఇస్తున్నారు, మీరు చాలా ఎక్కువ రేట్ ఇస్తున్నారని కాదు, ఎవరు రేట్ ఎక్కువ ఇస్తున్నారని కాదు, ఎవరైనా డబ్బులు అంటే కష్టపడితేనే డబ్బులు వచ్చేది, ఊకే రావు. ఫస్ట్ మీరు కొనుక్కునేటప్పుడు మేము చెప్పినది కూడా నమ్మకండి. ప్రతి ఒక్కటి టెక్నాలజీ మారింది. ఇప్పుడు మీరు గూగుల్లోకి వెళ్ళి నీట్గా ఐఎంఈ నెంబర్ చెక్ చేసుకోండి. అంటే వివిధ కంపెనీల యొక్క, అంటే వివో కానీ వివో డాట్ కామ్లో, యాపిల్ అయితే యాపిల్ డాట్ కామ్లో, సామ్సంగ్ అయితే సామ్సంగ్ డాట్ కామ్లో వారంటీ చెక్ అని కొట్టి మన ఐఎంఈ నెంబర్ కొడితే అది ఎంత కొన్నారు, ఎన్ని రోజుల వరకు వారంటీ ఉంది అనేది నీట్గా కనపడుతుందండి. తర్వాత వచ్చేసి సంచార్ సాథీ అనే ఒక యాప్ అయితే కంపెనీ వాళ్ళు, గవర్నమెంట్ వాళ్ళు అయితే ప్రొవైడ్ చేస్తున్నారు మనకు. దాంట్లో కూడా మనము ఐఎంఈ నెంబర్ చెక్ చేసుకొని అది క్లీన్గా ఉందా, థెఫ్ట్ ఫోన్ ఇంకోటి అని చెప్పి క్లీన్గా చేసుకోండి. ఎవరు ఎంతకి ఇచ్చినారని కాదు, ఎవరు ఎంత సపోర్ట్, ఎంత మీకు సర్వీస్ ఇస్తున్నారు, మీ కొన్న ఫోన్కి వాళ్ళు రెస్పాన్స్ ఇస్తున్నారా లేదా, మీకు రిపేర్కి ఇస్తున్నారా లేదా, సర్వీస్కి ఇస్తున్నారా లేదా అని తెలుసుకొని మాత్రమే కొనండి. ఏవంటే ఏవైతే కొనదండి. మార్కెట్లో అయితే థెఫ్ట్ ఫోన్లు అమ్మడం అయితే ఎక్కువ జరుగుతుంది. రెగ్యులేటరీ అనేది ఉంటుందండి. దాని గురించి సపరేట్గా వీడియో తీస్తాను మీకు. ఇది మెయిన్గా ఇదండి, one plus thirteen twelve G B two fifty six G B, కేవలం ట్వంటీ డేస్ మొబైలే. మీకు వచ్చేసి ఇది యాభై నాలుగు వేల రూపాయలకి వస్తుందండి. వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. డెంట్లు కానీ ఏమి ఉండవండి, ఖచ్చితంగా బిల్లు అన్నీ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి డీల్ ఆఫ్ the day అండి. ఇది ఒక కస్టమర్ వచ్చేసి అమెజాన్లో తెప్పించుకున్నాడు. ఎంత కొన్నారంటే కస్టమర్ వచ్చేసి one lakh twenty nine thousand కొన్నాడు. ఇది వచ్చేసి ఇంకా సిమ్ కూడా వేయలేదండి, ఓపెన్ బాక్స్ డెలివరీ ఇది. చూడండి, S twenty five ultra white colour చాలా బాగుంది. ఇది వచ్చేసి మీకు ఓన్లీ తొంభై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలకు మాత్రమే వస్తుంది. ఓకేనండి. కానీ మీకు డౌట్ రావచ్చు, ఇది ఎట్లా వస్తుంది అంత తక్కువకి వాడిన ఫోన్ అని చెప్పి. మళ్ళీ ఒకసారి నిదానంగా నేను చెప్తాను ఎట్లా వస్తుందో, ఖచ్చితంగా చెప్తాను. లాస్ట్లో లాస్ట్ వరకు వీడియో చూడండి, అది ఎలా వస్తుంది అనేది చెప్తాను మీకు. ఓకేనా.
నెక్స్ట్ వచ్చి ఇది బెంగళూరు నుండి వచ్చిపోయినాడండి పాపం ఆయన. అదేదో కంతు కట్టుకోవాలంట క్యాబ్కి అని చెప్పి ఇది క్రోమాలో తీసుకున్నాడు కస్టమరు. ఇది వచ్చేసి మీకు twelve two fifty six G B అండి. ఇంకా ఎయిట్ మంత్స్ వ్యారంటీ ఉంది. ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రా ఇది వచ్చేసి ఎయిట్ మంత్స్ వరకు వ్యారంటీ ఉంది. మీకు వచ్చేసి ఇది అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలకు వస్తుంది. బాగుందండి, అరవై తొమ్మిది వేల తొమ్మిది వందలు నీట్ కండిషన్ ఉంటాయి. ప్రతి దానికి కస్టమర్ దగ్గర తీసుకున్న బిల్లు ఉంటుంది, బట్ మా బిల్లు ఇస్తాము. మీరు కూడా అండి ఎక్కడన్నా తీసుకుంటే ఖచ్చితంగా బిల్ తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు థెఫ్ట్ ఫోన్లు అనేది ఎక్కువ అయిపోయినాయి. ఎక్కడ చూసినా ఫోన్లు అమ్ముతున్నారు ఏవంటే అవి తెచ్చి. వాళ్ళ బిల్లు కాదు, ఫోన్ ఎక్కడి నుండి వచ్చింది అని తెలుసుకోవడానికి మనం ఏదన్నా ఒక ల్యాండ్ కొంటే అడంగల్ అని చెప్పి ఆ భూమి ఎక్కడి నుండి వచ్చింది, ఎలా వచ్చింది అంటాం కదా. ఈ ఫోన్ నా దగ్గరికి ఎలా వచ్చింది అంటే బిల్ మాట. ఆ బిల్లు కంపల్సరీ ఉండాలి, ప్లస్ బాక్స్ ఉండాలి. బాక్స్ మీద నా ఐఎంఈ నెంబరు, ఫోన్లో ఉన్న ఐఎంఈ నెంబరు మ్యాచ్ కావాలి. అలా బిల్లు ఉంటేనే తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి వివో ఫిఫ్టీ అండి. ఇది ఇది eight G B two fifty six G B నిన్ననే తీసుకున్నాడు కస్టమరు. ఇది అతనికి నచ్చలేదని చెప్పి ఇచ్చేసినాడు. ఇది రీజన్స్ వేరే ఉంటాయి, మేము చెప్పేటి ఒకటి కానీ రీజన్స్ వేరే ఉంటాయి. దాని గురించి సపరేట్గా ఒక వీడియో తీస్తాను. మనకి ప్రైస్ చెప్పమంటున్నారు కాబట్టి కస్టమర్లు ప్రైస్ చెప్తాను. అది ఎలా వచ్చిందని చెప్పి నా పర్సనల్గా కాల్ చేయండి, నేను అప్పుడు చెప్తాను మీకు. రీజన్స్ గురించి కూడా వీడియో తీయాలనుకుంటున్నాను, నెక్స్ట్ తీస్తాను. ఇది వచ్చేసి కేవలం థర్టీ వన్ థౌసండ్కి వస్తుందండి. ఇది థర్టీ ఎయిట్ థౌసండ్ ఉంది, ఏడు వేల రూపాయలు తక్కువ వన్ డేకి. ఇది వచ్చేసి వన్ ట్వంటీ ఎయిట్ జీబీ వచ్చేసి twenty nine thousand five hundred రూపీస్కి వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి చాలా మంది అడుగుతున్నారు థర్టీన్ అండి. ఇది మంచి మంచి ఫోను, బిఎండబ్ల్యూ సిరీస్. ఇది వచ్చేసి మీకు యాభై మూడు వేల రూపాయలకు వస్తుందండి. ఇది చాలా neat condition, sixteen G B five twelve G B. ఇదే విధంగా మన దగ్గర కొత్త ఫోన్లు కూడా ఉన్నాయండి. ఇవి సేమ్ ఇవే ఐక్యూ థర్టీన్లు ఉన్నాయి. వీటికి కూడా మంచి డిస్కౌంట్ ఉంటుంది, వీటికి కూడా మంచి డిస్కౌంట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర అయితే ఐఫోన్ ఉందండి, సిక్స్టీన్ ప్రో ఇండియన్ వేరియంట్ అండి. బిల్లు అన్నీ ఉన్నాయి. టూ ఫిఫ్టీ సిక్స్ వేరియంట్ వచ్చేసి మనకి fifty three cycle count Indian variant అండి. మీకు వచ్చేసి కేవలం ఇది వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్కి వస్తుందండి. ఇది టూ మంత్స్ ఫోను. ఇలా మంచి మంచి మోడల్స్ అన్నీ ఉంటాయండి. ఇది వచ్చేసి సీల్ కూడా ఓపెన్ చేయలేదు, సిక్స్టీన్ ఈ. ఇదిగోండి బిల్లు, అమెజాన్లో తీసుకున్న బిల్లు, ఒరిజినల్. మీరు అమెజాన్ పీడిఎఫ్ కూడా పెడతాము, మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి కస్టమర్ వచ్చేసి ఎంతకు తీసుకున్నాడంటే యాభై తొమ్మిది వేల తొమ్మిది వందలు తీసుకున్నాడు. మన దగ్గరకు వచ్చేసి యాభై నాలుగు వేల ఐదు వందల రూపాయలకు వస్తుంది. ఇది చాలా సీల్ బాక్స్ అండి. ఇది సీల్ బాక్స్ ఆఫర్ ప్రైస్ అంటే, బట్ ఏమంటే ఇది సెకండ్స్ కొన్నాం కాబట్టి మేము సెకండ్స్ అమ్ముతాం, కొత్తవని చెప్పి అమ్మచ్చు. కానీ నేను కొన్నది కస్టమర్తో సెకండ్ ప్రైజ్ కొన్నాను కాబట్టి సెకండ్స్గా అమ్ముతాను అనమాట. ఇవి అన్నిటికీ బిల్లు బాక్స్ అన్నీ ఉంటాయి. మీరు కామెంట్లో పెట్టండి, అన్నా ఇవి కొత్త ఫోన్లు వాళ్ళు ఎందుకు అలా ఇస్తున్నారు, ఇంత తక్కువకి వన్ డే ఫోన్లు, ఒకరోజు ఫోన్లు అని ఎందుకు ఎలా వస్తున్నాయని చెప్పి మీరు కామెంట్గా వీడియో చేద్దాము. ఏం లేదండి, భారతదేశంలో పేదవాళ్ళు పేదవాళ్ళగానే ఉన్నారు, డబ్బు నోటోడు డబ్బునే ఉన్నారు. ఈ డబ్బు నోటోళ్ళంతా ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర క్రెడిట్ కార్డులు బాగా అలవాటు చేసేసినారు.
ఆ క్రెడిట్ కార్డుల ద్వారా నాలుగు వేలు ఐదు వేల రూపాయల ఆఫర్లు కోసము ఏవో ఒక ఫోన్లు బుక్ చేసుకుంటారు. బుక్ చేసుకొని రెండు రోజులు వాడి మోసు తీర్చుకొని అవి బట్ అమ్మేస్తారు. అమ్మేసి మళ్ళీ ఇంకోటి కొంటారు. బట్ వాళ్ళేం క్యాష్ పే క్యాష్ పెట్టి ఏం కొనరు, ఈఎంఐ పెట్టుకుంటారు. అవి తీసుకొచ్చి మనకి క్యాష్గా మార్చుకోవడము లేదా నచ్చక ఇవ్వడము అలా చేస్తుంటారు. అలాంటివే అండి ఇవన్నీ, అలాంటివే. దీని గురించి పెద్ద సబ్జెక్ట్ ఉంది, మళ్ళీ ఒకసారి మనం నీట్గా వీడియో తీసి చూద్దాము. కస్టమర్లు అయితే చాలా దూరం నుండి వస్తారు కదా, వాళ్ళ కోసం ఈ వీడియో తీసినాను. మీ దగ్గర స్టాక్ లేవన్నా స్టాక్ లేవన్నా అంటారు, అందుకు ఈ వీడియో తీసినాము. ఇవే కాదు, నెక్స్ట్ వచ్చేసి చాలామంది మధ్యతరగతి వాళ్ళు, బీద వాళ్ళు అన్ని హై ఫోన్లే చూపిస్తున్నావు, చిన్న ఫోన్లు చూపించమంటున్నావు. అసలు చిన్న ఫోన్లు ఎందుకు చూపించడానికి కారణం ఏంటంటే కొత్త ఫోనే వస్తుందండి ఐదు వేల ఏడు వందల రూపాయలకి. తర్వాత మోటరోలా ఫోన్లు, ఫైవ్ జీ ఫోన్లు పదివేల రూపాయలకి ఫైవ్ జీ ఫోన్లు, మంచి ఫోన్లు వస్తున్నాయి. ఇంకా సెకండ్ హ్యాండ్ ఎందుకు కొంటారు చెప్పండి? అవి రిపేర్ చేసేటివి ఉంటాయి, పనికిరాని ఉంటాయి, ఇవి వ్యారంటీ ఉంటాయి. అసలు బీద వాళ్ళు అంటేనే డబ్బులు లేని వాళ్ళు కదా. అట్లా సెకండ్ హ్యాండ్ ఫోన్ కొని మోసపోయే కన్నా కొత్తగా కొనండి, వన్ ఇయర్ వ్యారంటీ ఉంటుంది. ఎంత దీని ధర? ఐదు వేల ఏడు వందల రూపాయలు. మీరు ఫ్లిప్కార్ట్లో బుక్ చేసుకోండి, అమెజాన్లో బుక్ చేసుకోండి, రిలయన్స్లో బుక్ చేసుకోండి. నా దగ్గరికి ఏం రావద్దండి, డబ్బులు వేస్ట్ చేసుకోవద్దండి. ఆడంటే ఆడుకొని ఐదు వేల ఏడు వందల రూపాయలు ఫ్లిప్కార్ట్లో చూపిస్తుంది, బుక్ చేసుకోండి. ఏం కాదు, ఇబ్బంది ఏం కాదు. వాటిలో ఆన్లైన్లో తెచ్చుకున్న దానికి వ్యారంటీ ఉంటుంది, బట్ నా దగ్గర కొన్న వ్యారంటీ ఉంటుంది. బట్ ఏమంటే షాప్లో తీసుకుంటే ఏదైనా ప్రాబ్లం వస్తే అడగనీకి ఉంటుంది కాబట్టి లోకల్లో కూడా ప్రోత్సహించండి. కొన్ని లోకల్ వాళ్ళు ఏం చేస్తారంటే మార్జిన్లు తక్కువ ఉంటాయని చెప్పి ఇవి అమ్మరండి, తక్కువ రేట్ ఫోన్లు అన్నీ అమ్మరు. ఆన్లైన్లో దొరుకుతాయి. అంటే ఎగ్జాంపుల్కి Infinix, Motorola, Poco, C M F, best best mobiles అన్ని తక్కువలో ఇస్తారు. ఎందుకంటే దానికి మార్కెటింగ్ ఉండదు కాబట్టి వాళ్ళు రేట్ తక్కువగా ఇస్తారు. కేవలం ఇది పదివేల రూపాయలకే మనకి మంచి ఫోన్లు వస్తున్నాయి. ఇలాంటివి తీసుకోండి. సెకండ్ హ్యాండ్ అయితే ఈ పదివేల రూపాయల లోపల బడ్జెట్లు కానీ తక్కువ బడ్జెట్లు కానీ కొని మోసపోకండి. ఇవంతా డబ్బు నోటోళ్ళకి సరిపోతాయి, మన మన బీదోళ్ళకి కాదు. వాళ్ళకు కూడా నిదానంగా పెడతాము. ఇదండి మన చారీ మొబైల్ని సంప్రదించండి. బెస్ట్ మొబైల్ ఇస్తాం, బైబ్యాక్ గ్యారంటీ ఉంటుంది. మీకు నచ్చకపోతే చిన్న అమౌంట్ పట్టుకొని రిటర్న్ కూడా తీసుకుంటాము. ప్రతి ఒక్కటికి గ్యారంటీ వ్యారంటీ లభిస్తుంది. భరత్ మాతకి జై, జై హింద్.